మీ అందరికీ అయితే ఒక ముఖ్యమైన గమనికాన్ని ఖచ్చితంగా మీరు లాస్ట్ దాకా వీడియో చూడండి. అయితే ఫస్ట్ వీడియో చూసే ముందైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. నేను ఊరికేనే చేస్తుంటే, మీరు ఊరికేనే చూస్తుంటే నాకు ఫలితం ఉండదు, మీకు ఫలితం ఉండదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే మీకు మంచిది, నాకు మంచిది. ఇంకా ప్రతి కొంతమందికి కాదండి, చాలామందికి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల చాలా అండి. లైక్ ఇస్తే కింద హైప్ అని వస్తుంది, దాన్ని ఒక్కసారి పక్కకు జరిగితే ఒక నెంబర్ కొన్ని పాయింట్లు అనేది మీకు కనబడతాయి. ఆ పాయింట్లను కూడా మీరు ఒక్కసారి క్లిక్ చేస్తే అది కూడా హైప్ అనేది మీ ద్వారా నేను అందుకోవడం అంటూ జరుగుతుంది. ఆ హైప్ ద్వారా మీకు కూడా మంచి గుర్తింపు అనేది యూట్యూబ్ ద్వారా, ఆహా వీళ్ళు మంచి యాక్టివ్ పర్సన్ అని యూట్యూబ్ కూడా గుర్తిస్తుందండి. ఆ హైప్ ఇవ్వండి. అలాగే ఆ పాయింట్ వచ్చిన పాయింట్లను ఒకసారి క్లిక్ చేస్తే సరిపోతుంది. అది హైప్ అనేది ఇవ్వడం వల్ల అంటే ఇంకా మెరుగ్గా మెరుగు అనేది యూట్యూబ్లో ఇంకా మెరుగ్గా అనేది పాల్గొనడం అంటూ జరుగుతుంది అన్నట్టు, మీరైనా నేనైనా. దానికి మీరైతే ఖచ్చితంగా ఒక అవకాశం అయితే ఇవ్వండి అందరికీ సంబంధించి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే చాలామంది వీడియో చూస్తున్నారు. ఎందుకంటే అదేదో మనము ఏదో చేసి ఏదో చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే కొంచెం నాకు కూడా మంచిగా అనిపిస్తుంది అంతే. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము మన తెలంగాణ రాష్ట్రంలో, నాకు కూడా హాయ్ మామ, మామగారు హాయ్. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రకటనలు, కొన్ని వార్తలు మీ ద్వారా నా ద్వారా మీకు అందించడం అంటూ జరుగుతుంది కదా. కొన్ని కొన్ని సార్లు తప్పిదాలు కూడా జరుగుతాయి. అదే అదే విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి, చెప్తాను, వస్తుంది. కొన్ని కొన్ని సమస్యల వల్ల, కొన్ని కొన్ని సాంకేతిక లోపాల వల్ల ఒక్కోసారి చెప్పింది జరగకపోవచ్చు, ఒక్కోసారి చెప్పింది జరగనువచ్చు. నిన్న మీ అందరికైతే నిన్న ఒక వీడియో అయితే కరెక్ట్గా క్లియర్ కట్గా మీకు అయితే చెప్పేశాను. ఈ పెన్షన్ల విషయంలో గవర్నమెంట్ ఆలోచిస్తుంది కాదు, ఖచ్చితంగా నిర్ణయం తీసుకుందని చెప్పాను. రెండు వేల పదహారు నుంచి వెళ్ళి నాలుగు వేల పదహారుకు, నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారుకు ఖచ్చితంగా గవర్నమెంట్ పెంచి ఇస్తుందని నిన్న మీకు చెప్పాను. చాలామంది సానుకూలంగా స్పందించారు, లైకులు లైకులు కొట్టారు, కొంతమంది సంతోషంగా మెసేజ్లు కూడా చేయడం అంటూ జరిగింది. కానీ కొందరికి అందరూ ఒకేలా ఉండరు కదా. ఇప్పుడు నేనున్నట్టు ఇంకొకరు ఉండరు, ఇంకొకరు ఉన్నట్టు ఇంకొకరు ఉండరు, మీరున్నట్టు ఇదంతా కాదండి. మనం అందరం ఇక్కడ ఒక కుటుంబ సభ్యుల లెక్క అనేది ఉంటుంది. ఇక్కడ ఏదో నాకు తెలిసిన పరిజ్ఞానంగా మీకైతే చేరవేస్తాను. ఆ చేరవేసిన ప్రకారంగా మీరు కూడా దాన్ని చూస్తున్నారు. ఓకే, దుఃఖం ఉంటే దుఃఖము, సంతోషం ఉంటే సంతోషము, ఏదో ఒకటి మొత్తం మీద క్లియర్ కట్గా ఇదైతే జరుగుతుంది. కానీ కొందరికి అందరికీ నచ్చాలని ఏం లేదు, కొందరికి నచ్చక ఇవన్నీ ఫేక్ వీడియోలు, ఇవన్నీ అసలు ఏమిటికి పనికిరాని వీడియోలు అని ఫేక్ వీడియోలు అని నాకు మెసేజ్లో తెలియజేయడం అంటూ జరుగు జరుగుతుంది. అవన్నీ పట్టించుకోకండి. క్లియర్ కట్గా గవర్నమెంటు ఏమి ఆలోచిస్తుంది, ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనే విషయాలు మనకు తెలుస్తాయి. కాబట్టి ఆ తెలిసిన విషయాలను మీకు చేరవేస్తున్నాను. అది ఒక్కొక్కసారి వార్తాపత్రికల్లో కూడా ఇవన్నీ రావు, వాళ్ళు ప్రచారం చెయ్యరు కూడా. ఏది జరిగినా ప్రతి ఒక్కటి అయ్యో టీవీల్లో న్యూస్లో రాలేదు, ఈ వార్తాపత్రికల్లో రాలేదు అని అనుకోకండి. దాని వెనకాల చాలా ఉంటుంది. ఆ ఉన్న ప్రకారమే మీకు సో ఇప్పుడు టీవీల కంటే న్యూస్ ఛానళ్ళ కంటే ఈ సోషల్ మీడియా ద్వారానే అన్నీ వెలుగులోకి రావడం అంటూ జరుగుతుంది. అది ప్రభుత్వానికి అనుకూలంగానైనా కానీ వ్యతిరేకంగానైనా కానీ ఖచ్చితంగా ఈ సోషల్ మీడియా ద్వారానే అసలైన వార్తలు అనేది ఖచ్చితంగా మీకు చేరుతున్నాయి అనేది కూడా గమనించండి. కానీ అందరూ ఒకరా ఉండరు. చాలా మటుకు కూడా సోషల్ మీడియాలో కూడా ఫేక్ వార్తలు చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ మనం అలా చెయ్యము, చేసే అవకాశం కూడా నాకు లేదు, అవసరం కూడా అంతకంటే లేదు. ఓకే అండి, నిన్న చెప్పిన విధంగానే మన తెలంగాణ సర్కార్ అయితే పూర్తిగా నిర్ణయం తీసుకుంటున్నైతే వార్తాపత్రికలు కూడా ఆంధ్రప్రదేశ్ పేపర్లో కూడా రావడం అంటూ జరిగిందండి. ఈ పెండింగ్లో ఉన్న పథకాలన్నీ అమలు చేస్తామని దానికి తగిన విధంగా అన్ని అధికారులను ద్వారా వాళ్ళందరినీ కసరత్తు చేస్తూ ఈ పెండింగ్లో ఉన్న పథకాలు ఏది, ఈ పెన్షన్లు, అలాగే మహిళా మనులకు ఇచ్చే ఇరవై ఐదు వందలు, అలాగే కౌలు రైతులకు ఇచ్చే పన్నెండు వేలు, ఇంకా ఏమున్నది ముఖ్యంగా ఇవే. ఇక మామూలుగానైతే rythu Bharosa కొంచెము పన్నెండు వేలు వేసిండ్రు, కానీ పదిహేను వేలు ఇచ్చే ఆలోచన చేస్తున్నారట. పన్నెండు వేల స్థానంలో ఇదివరకైతే ఇచ్చారు కదా, దాన్ని పదిహేను ఇప్పుడు అనుకొని మాట తప్పి మళ్ళీ ఇట్లా తగ్గించామనే ఆలోచన గౌరవం ప్రజలు చేస్తున్నారని పదిహేను వేల రూపాయలు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తుందట. కానీ కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు అందించే ఆలోచన చేస్తుందట. అలాగే ఈ మహిళలకు ఇచ్చే ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీలలో భాగంగా ముఖ్యంగానైతే మహిళలు అయితే ఓటేయడానికి కారణం వాళ్ళు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్తేనే మహిళలందరూ కాంగ్రెస్ గవర్నమెంట్కు ఓటేశారు. అది కూడా దసరా పండుగ నాటికి ఈ పథకాన్ని ప్రవేశపెట్టి ఆలోచన కాదండి, ఖచ్చితంగా ఈ పథకాన్ని అయితే ప్రజల మధ్యలోకి తీసుకొస్తానని గవర్నమెంట్ అయితే ఆలోచిస్తున్నది. అలాగే ఈ పెన్షన్ల విషయంలో కూడా సానుకూలంగా, అతి సానుకూలంగానే ఉన్నదండి, ప్రతికూలంగా లేదు. ఈ ఖచ్చితంగా మీ అందరికైతే ఇన్ని రోజులు వెయిట్ చేశారు కదా, ఇన్ని రోజుల వెయిట్ అనేది చాలామంది అయితే అబ్బా ఇంకెప్పుడు పెరుగుతాయి ఇంకెప్పుడు పెరుగుతాయి అని చాలామంది వెయిట్ చేశారు. సరే, అనుకున్న టైంకు రాకున్నా కానీ ఖచ్చితంగా ఈ నెల కాకుండా వచ్చే నెల నుంచి వెళ్ళి, మనం చెప్పినా కదా ఆగస్టు నెల ఈ విధంగా ఉంటుంది, జూలై నెల పాత పద్ధతిలోనే పడుతుంది, ఆగస్టు నెలలో మాత్రము ఈ పెంచిన పెన్షన్లు అయితే అందజేస్తామని నిన్ననే చెప్పాను. ఒకవేళ ఆగస్టు నెల కాకుండా ప్రకటన ముందుగాల వచ్చినా వెనక సీరు వచ్చినా ఆగస్టు నెలలో ఒక్కవేళ మిస్ అయితే మాత్రము నాకు తెలిసైతే మిస్ కాదనిపిస్తుంది. ఎందుకంటే టైం లేదు, సెప్టెంబర్ పదవ తారీఖు లోపే ఇవన్నీ జరగనున్నాయి. ఈ పెన్షన్ల విషయంలో నేను చెప్తున్నాను, మరీ చెప్తున్నాను, అన్ని రకాల కాదు, పెన్షన్ల విషయంలో ఈ సెప్టెంబరు పది లోపే ఈ నిర్ణయాలన్నీ అయితే ఖచ్చితంగా బయటకు వచ్చే అవకాశం అయితే ఉన్నదండి. ఈ పెన్షన్ల విషయంలో వాళ్ళు అధికారికంగా ప్రకటన చేసిండ్రు అనుకో ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, దాంట్లో వెనుక అనేది ఉండదు. మొన్న ముత్తినేని వీరయ్య గారు చెప్పిన ప్రకటనకును గవర్నమెంట్ నుంచి వెళ్ళి అధికారికంగా వచ్చే ప్రకటనకు ఒక నలభై అరవై శాతం తేడాగా ఉంటుంది. ఒక నలభై శాతం అయితే బయటకు వచ్చినట్టు, పూర్తిగా గవర్నమెంట్ చెప్తేనే వంద శాతం వచ్చినట్టు. ఆ టైం కోసం అయితే మనం వెయిట్ చేద్దాము. ఖచ్చితంగా పెన్షన్లు పెరుగుతాయి, మహిళలకు కూడా ఇరవై ఐదు వందలు ఇచ్చే ఆలోచన కూడా చేస్తుంది. ఎందుకంటే గవర్నమెంటు వెనకడుగు వేస్తే ఎవరు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరు ఓటేసే పరిస్థితి లేదు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అందుకే గవర్నమెంట్ కూడా ఆలోచిస్తుంది. ఈ కౌలు రైతులకైతే ఇప్పటి వరకు కూడా ఆ పథకాన్ని కూడా ప్రవేశపెట్టలే, ఓన్లీ rythu Bharosa పైసలు పడ్డాయి, కౌలు రైతులకు ఇయ్యలే. ఆ పథకాన్ని కూడా కౌలు రైతులకు ఎవరు ఎక్కడ భూములు వాళ్లకు లేకున్నా వేరే వాళ్ళ భూములు తీసుకొని వాళ్ళు సాగు చేస్తున్న వారన్నట్టు కౌలు రైతులు అంటే వాళ్లకు కూడా ఇచ్చే అవకాశం ఉన్నది. వాళ్ళకు ఇచ్చే పథకం కూడా అమలు చేస్తుందట. ఈ మహిళా మనులకు ఇరవై ఐదు వందలు, అలాగే ఈ విద్యార్థులకు ఇచ్చే జాబ్ కార్డులు కూడా ఈ దసరాకు ముందే వాళ్ళకు ఐదు లక్షలకు సంబంధించిన జాబ్ కార్డులకు ఐదు లక్షలు ఇవ్వరు. ఈ రైతు మన రాజీవ్ యువ వికాసం కింద ఈ ప్రభు ప్రభుత్వం కూడా ఈ పథకాన్ని కూడా రాజీవ్ యువ వికాస పథకాన్ని అందించే ఆలోచన చేస్తున్నది. అందరూ నమ్మండి. ఓకే, thank you అండి.